సింగపూర్లోని నార్త్ షోర్ డ్రైవ్ ప్రాంతానికి చెందిన 49 ఏళ్ల తిరునిప్పనార్ ఇటీవల భారతదేశానికి వచ్చాడు. శ్రీలంక మూలాలు ఉన్న ఇతను కేరళలోని ప్రఖ్యాత శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లోకి వెళ్లాడు. గుళ్ళోకి వెళ్లిన అతని ఉద్దేశం వేరు. గుడి లోపలి ప్రాంతాల్ని రికార్డు చేయాలన్న తప్పుడు ఉద్దేశంతో స్మార్ట్ కళ్లద్దాల్ని ధరించి టెంపుల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆలయం లోపలకు ప్రవేశించిన తర్వాత తన పని మొదలుపెట్టాడు. ఆలయం ఉత్తరం ప్రాంతాన్ని, Thulabharam mandapamతో పాటు ఇతర ప్రదేశాల్ని రికార్డు చేశాడు. అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉండటం, మిగిలిన భక్తుల మాదిరి అతడి తీరు లేకపోవడంతో అక్కడి భద్రతా సిబ్బంది అతన్ని అనుమానించారు. వెంటనే అతన్ని అడ్డుకొని అతడి కళ్లద్దాల్ని పరిశీలించారు. ఈ క్రమంలో అతను ఆలయం లోపలి కొన్ని ప్రాంతాల్ని రికార్డ్ చేసిన వైనాన్ని గుర్తించి అదుపులో తీసుకున్నారు. కళ్లద్దాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఉదంతంపై కేసు నమోదు చేసిన పోలీసులు అతడికి నోటీసులు అందజేశారు. ఈ ఉదంతంపై దర్యాప్తు చేస్తున్నారు. అతను ఈ పని ఎందుకు చేశాడు, అతని బ్యాక్గ్రౌండ్ వివరాలు ఈరోజు విచారణ వేళ బయటకు వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు.